రాజమండ్రిని పర్యాటక హబ్గా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని, రివర్ ఫ్రంట్, అఖండ గోదావరి ప్రాజెక్టులు ఒక చరిత్రగా నిలుస్తాయని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. శనివారం ఆయన అధికారులతో కలిసి గోదావరి రివర్ ఫ్రంట్ పనులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ రివర్ ఫ్రంట్ పనులు ఆరు నెలల్లో పూర్తవుతాయని చెప్పారు. గోదావరి గట్టున ఉన్న ప్రముఖుల విగ్రహాలు మరింత అందంగా తీర్చిదిద్ది పునఃప్రతిష్ఠ చేస్తామని తాను ముందు నుంచి చెబుతున్నానని, ఇదే విషయాన్ని ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి కూడా స్పష్టం చేశారని ఆయన అన్నారు. పురోహితులకు ఇబ్బంది లేకుండా అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారని ఆయన చెప్పారు. రివర్ ఫ్రంట్, అఖండ గోదావరి ప్రాజెక్టుల వల్ల స్థానికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. ఈ ప్రాజెక్టులతో రాజమండ్రి పరిసరాల్లో పర్యాటక శోభ సంతరించుకుందని ఆయన అన్నారు. రివర్ ఫ్రంట్ పనులు ప్రజలు చూసేందుకు భద్రతా కారణాల రీత్యా ఇప్పుడు కుదరదని, పిల్లలు జారిపడే అవకాశం ఉందని ఆయన అన్నారు. అందుకే గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేసి లోపల అభివృద్ధి పనులు చేపడుతున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. తమ హయాంలో అలా చేద్దామనుకున్నామని, ఇలా చేద్దామనుకున్నామని ఒక ఆయన డప్పు కొట్టుకుంటున్నాడని, ఎవరి హయాంలో జరిగిందనేది ముఖ్యమని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య పద్ధతిలో పనిచేస్తోందని, నిర్మాణాత్మకంగా ఎవరు సలహాలు సూచనలు ఇచ్చినా స్వీకరిస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు ఆయన వెంట ఉన్నారు.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజమండ్రి సిటీలో రివర్ ఫ్రంట్ అనే కార్యక్రమాన్ని మనం శంకుస్థాపన చేసుకోవడం మీరు చూడవచ్చును. కార్యక్రమం శరవేగంగా జరుగుతూ ఉంది. కొన్ని టెక్నికల్ వర్క్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి, సాయిల్ టెస్ట్ అన్నీ కూడా జరుగుతూ ఉంది. ఈరోజు కూటమి నాయకులు అందరూ వచ్చి రివ్యూ చేయడం కూడా జరిగింది. మనం అనుకున్నట్లుగా ఆరు నెలల్లో ఆ వర్క్ని కూడా కంప్లీట్ చేయాలని కూటమి అధికారులు అందరూ కూడా కాంట్రాక్టర్కి తెలియజేయడం కూడా జరిగింది. చిన్న చిన్నవి ఉన్నాయి, ఆ టెక్నికల్ ల్యాప్సెస్ ఏంటన్నది కూడా మా అధికారులు రివ్యూ చేసుకుంటున్నారు. అలాగే ఇంతకుముందు అపోహ ఉండేది ఈ విగ్రహాల గురించి. నేను అఖిలపక్షం పెట్టిన సమావేశంలోనే ఆ అనుమానాలు నివృత్తి చేస్తున్నాను. అలాగే నిన్న గౌరవ ఎంపీ పురంధేశ్వరి గారు కూడా విగ్రహాల్ని తొలగించబోము, ఉన్న వాటిని ఇంటిగ్రేట్ చేసి యూనిఫామ్గా వాటిలన్నింటినీ కూడా ఈ యొక్క ప్రాజెక్టు తోటి అనుసంధానం అయ్యేటట్లు చేస్తామని కూడా స్పష్టమైన హామీ ఇచ్చున్నాం. అలాగే బ్రాహ్మణుల పరంగా వాళ్ళు కలుగుతున్న సమస్యలపైన కూడా మా అధికారులకు చెప్పడం, వాళ్ళు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేసేయడం కూడా జరిగింది. అలా ఎక్కడికక్కడ ఇక్కడ ఎవరికి కూడా సమస్య కలగకుండా ఇక్కడ వచ్చిన వారి యొక్క సూచనలు కూడా తీసుకొని ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. వెనకాల చూసుకోండి. మీరు కావాలంటే మీరు ప్రసాద్తో చెప్పి చేయించేసుకోండి అన్న. ఏదో సినిమా ఉంటుంది కదా, తాడెట్టుకొని దాంట్లోకి వెళ్ళి నాయుడిని ఇక్కడ ఉండమనమ్మా, నేను పదే పదే చెప్తున్నా.